అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్ గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల దట్ వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రో స్టాటిక్ ఫోర్సెసే వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ అంటున్నాను మరి మట్టి ముద్దంటావ్ ఇట్ ఆల్సో కాన్షియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యూ డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకు ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలల తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నా ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు వాళ్ళు కాదురాని ఆయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన వాళ్ళు కుళ్ళ పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కుండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాకకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి చలేస్తుంది వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ డియర్ అన్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రాయన ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తీకే బాత్ ఆయిల్ ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బ్రుక్ పని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ యాజ్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్సరీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దామ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యుల్ని అందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ చేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా హోలీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకు ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సులు లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది మా వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే వినో లేకపోతే దుబేస్తే అంతే అంతేగాని నీకు అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమంది రేపు చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట అందులో మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి పన్నెండు రాశుల్లో ఎలా ఉన్నాయో మనం చూద్దాం మకర రాశి మకర రాశి వారికి మనకి ఈ నెలలో ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏలి శని ప్రభావం ఆఖరిగా వెళ్ళిపోతుంది వేడుకోలు ఇవ్వాలి కదా అమెరికా వెళ్ళిపోతున్న లవర్కి వీడికోలు ఇస్తున్నట్టు మనకి శనిస్తు వెళ్ళిపోతున్నాడు చాలా బాధగా ఉంటుంది ఏడున్నర సంవత్సరాలు కష్టాలతో దంచాడు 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 మీకు పిల్లల్ని ఇచ్చాడు పిల్లల్ని ఇచ్చాడు లవర్స్ని ఇచ్చాడు బిల్డింగ్లు ఇచ్చాడు వెల్ నెట్సెన్లో తోలు తీసేసిన మొత్తం అన్నీ ఇచ్చాడు మీకు ఇది అది అని లేదు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇంకా బ్యాలెన్స్ ఎవరైతే మిగిలిపోయారో జస్ట్ ఇంకా కేవలం అతి తక్కువ టైం ఉంది కాబట్టి ఈ నెలలో మొత్తం ఏల్ అండ్ బ్యాచ్ అంతా కూడా మకర రాశి వాళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు కొంటారు ఇది అది లేదిక మీకు రేట్లన్నీ కూడా పెరిగిపోతాయి తల్లిదండ్రులకి తల్లి మీద మమకారం పెరిగిపోతుంది తల్లి కోసం పెళ్లాలని వదిలేస్తారు ఈ విధమైనటువంటి ఈ యొక్క పరిణామాలు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో జరుగుతాయి కానీ పెళ్ళం కూడా తల్లి తల్లి ప్లేస్లో వచ్చిన మరో తల్లి అని గుర్తుంచుకోండి అత్తగారు మామగారు ఎవరో కాదు తల్లిదండ్రులు అంతవరకు వచ్చారు మీ వెల్ఫేర్ చూసేటటువంటి వాళ్ళు అని తెలుసుకోండి పగబట్టేసి పెళ్ళం మీద అత్త మామల బామ్మర్దల మీద పగబట్టేసి ఒక బ్యాచ్ ఇంకో బ్యాచ్ ఏమో చూడండి అంటే అత్తగారు వాళ్ళ వైపే వాళ్ళ వైపే ఉంటూ తల్లిదండ్రులని వదిలేసే రెండో రకం బ్యాచ్ ఇలా కాకుండా బ్యాలెన్స్గా వెళ్ళండి నాయన మీకు ఏ సమస్యలు రావు ఆ తర్వాత చక్కగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఫస్ట్ క్లాస్ తిరగలేదు మీరు ఆడవాళ్ళు వచ్చి అరువు అడిగితే చాలు ఇచ్చేస్తారనమాట ఆ తర్వాత వ్యాపారం ఏమవుతుందో మరి ఏం నెడ్ లాస్ అవుతుంది ఇది ఈ నెలలో మీరు కరెక్ట్ చేసుకుంటారు మిమ్మల్ని చిట్టి పాటల వ్యాపారం చేస్తున్న వాళ్ళు చాలా లాస్ అయ్యారు ఈ నెలలో పికప్ అవుతారు ఇకపోతే అంబానీ దగ్గర నుంచి మీరు ఎవ్వరినైనా తీసుకోండి ఆదానీ అంబానీ వీళ్ళందా కూడా వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి వాళ్ళు చాలా అదృష్టంతో ఏమంటే మాకు అదృష్టం లేదని అంటే వాళ్ళ కొడుకు డిజీజ్ ఉంది నీకు ఉందా నీ కొడుకు ఉందా వాడికి కూడా అప్పులు ఉన్నాయి అంబానీకి కూడా అప్పులు ఉన్నాయి నీకు తెలుసా అంబానీ గురించి మాకు తెలుసు మా శిష్యుడు అప్పును కాబట్టి ఈ విషయంగా మీరంతా కూడా ఏం చేసుకోవాలంటే ఒకడున్నాడు ఒక యూట్యూబ్లో ఒక జ్యోతిష్కుడు అంబానీ అడిగితేనే ముఖేష్ అంబానీ అడిగితే జ్యోతిషం చెప్పలేదు అనిల్ అంబానీ అడిగితే జ్యోతిషం చెప్పాడంట ఇటువంటి కోతల రాయుళ్ళ నుంచి మరి జాగ్రత్తగా వాళ్ళు చెప్పే ప్రెడిక్షన్స్ మనం చూసుకుంటూ ఉంటే ఎట్లా అంటే మనం చూడాల్సింది ఏంటంటే వెరీ వి షుడ్ బి వెరీ ప్రాక్టికల్ అండ్ దిస్ మకర రాశి వాళ్ళు చాలా అసలే మామూలుగా చాలా డిసిప్లిన్డ్ పర్సన్స్ ఈ నెలలో ఇంకా డిసిప్లిన్గా బిహేవ్ చేస్తారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు తర్వాత స్టూడెంట్స్ బ్రహ్మాండంగా చదువుతారు ఇతర దేశాలకు వెళ్ళి చదువుతారు ఇతర రాష్ట్రాల్లో మీకు యూనివర్సిటీస్లో ఎన్ఐటీలో ఐఐటీల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి విద్యార్థులు చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతారు ఇక సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి మనం ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాలు మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి ఈ రకంగా అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్లు అడ్వకేట్లు వీళ్ళు వాళ్ళు ఇంకా మా సొంత స్వతంత్ర వృత్తులు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అండ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ పరిస్థితులన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా మీకు చక్కగా ముందుకి స్వాధీనం ప్రమోషన్స్ రావడము ఇవన్నీ కూడా ఉంటాయి ఇతరత ఆదాయాలు ఆమ్యామ్యాలు బాగానే వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా అంటే ఈ విధంగా ఇంకా బాగుండాలని ఈ యొక్క మకర రాశి వాళ్ళు అనేటటువంటి వాళ్ళు మాకు ఫోన్ చేయండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అవైలబుల్ తర్వాత నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు చెప్తాం కాబట్టి జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళండి మీకు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి పరిహారాలు చక్కగా ఏనట్స్ ఏం జరుగుతుంది కదా శని చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి అలాగే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి శనికి అభిషేకం చేయండి నూనెతో శని గ్రహం చుట్టూ తిరగండి శని ప్రదక్షిణాలు చేయండి జమ్మి చెట్టు ప్రదక్షిణాలు చేయండి జమ్మి చెట్టుకి నీళ్లు పోయండి రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టుకి నీళ్లు పోయండి ఇవన్నీ ఈ విధమైనటువంటి పరిహారాలతో మీకు ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది శుభవస్త్రం